హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అనుదినము దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుంటూ ఉన్నాము. ఈరోజు కూడా దేవుని యొక్క వాక్యమును మనం చదువుకుందాము. దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన పదమూడవ వాక్యము. దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన పదమూడవ వాక్యము. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని యొక్క జాలి మనం పొందాలి. దేవుని యొక్క జాలి మన పైన పడాలి అంటే, దేవుడు మనల్ని చూసి జాలి పడాలి అంటే మనలో ఉండాల్సిన లక్షణాలు ఏంటి అంటే భయభక్తులు కలిగి ఉండాలి. తండ్రి తన కుమారుల పట్ల అంటే ఒక తల్ తండ్రి కుమారుల మధ్య తండ్రి తన కుమారుణ్ణి చూసి ఎలా జాలి పడతాడో ఆ జాలి నువ్వు దేవుని యొద్ద నుండి కూడా పొందుకోవచ్చు. దేవుడు తండ్రి అయి ఉన్నాడు, తల్లి అయి ఉన్నాడు, ఆదరించేవాడై ఉన్నాడు, బలపరిచే దేవుడై ఉంటున్నాడు, ప్రేమించేవాడై ఉంటున్నాడు. తండ్రి మర్చిపోయినా, తండ్రి తండ్రి విడిచిపెట్టిన, తల్లిదండ్రులే మర్చిపోయినా కానీ ఆయన మరువని దేవుడై ఉంటున్నాడు. నేను విడువను, ఎడబాయను అన్న దేవుడు ఆయన. తండ్రి కంటే కూడా ఎక్కువగా నిన్ను అర్థం చేసుకునే దేవుడు, నీ హృదయ అంతరంగాన్ని చూసే దేవుడై ఉంటాడు. కొన్ని కొన్నిసార్లు శ్రమలు, దుఃఖము, కష్టం వచ్చినప్పుడు మనసులో అనిపిస్తుంటుంది, ఏమని అనిపిస్తుంటుంది అంటే కొంతమంది జీవితాల్లో, అయ్యో మా నాన్న లేకపోయే కదా, మా అమ్మ లేకపోయే కదా, నేను కొన్ని కష్టాలు చెప్పుకోవడానికి కొంచెం మా మా అమ్మ నాన్న ద్వారా ఆదరణ పొందడానికి వాళ్ళు లేకపోయారు కదా అనేటువంటిది అనుకుంటూ ఉంటారు. కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు తల్లి తండ్రి కన్నా మిన్నగా నిన్ను అర్థం చేసుకొని ప్రేమించి హత్తుకునే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. నువ్వు ఆయన యొద్ద నుండి నువ్వు ఆ ప్రేమ అనుబంధము ఆయన నుండి పొందుకోవాలి అంటే నీవు ఆయన యందు భయభక్తులు కలిగి బ్రతకడం నేర్చుకోవాలి. మనము మార్కు సువార్తలో చూస్తే ఒక యవ్వనస్తుడు వస్తాడు దేవుని దగ్గరికి. వచ్చి అంటాడు, సద్బోధకుడా, నిత్యరాజ్యానికి నేను ఏం వెళ్ళాలి అంటే నేను ఏం చేయాలి అంటాడు. నువ్వు సద్బోధకుడా అని బాగానే సంబోధించినావు, నిత్యరాజ్యానికి వెళ్ళాలి అని అంటే నువ్వు అన్ని ఆజ్ఞలు పాటించాలి అని చెప్తాడు యేసయ్య. అప్పుడు అతను అంటాడు, నేను చిన్నప్పటి నుండి అవి చేస్తున్నాను. అప్పుడు ఒక మాట రాయబడింది ఏంటి అంటే, ఆ అతన్ని ప్రేమించి, చూద్దాం మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో, యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదవగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అతన్ని ప్రేమించి, దేవుడు ప్రేమించి నిన్ను సరిచేయాలని చూ తొంగి చూస్తాడు నీలోకి. నిన్ను ప్రేమించే నీ యొక్క ఏదైతే నీకు నిత్యరాజ్యానికి వెళ్ళడానికి ఏదైతే నీ జీవితంలో రిమార్క్ ఉందో, కొదవ ఉందో, తప్పు ఉందో, దాన్ని నీకు ఎక్స్రే లాగా బయట చెప్తాడు. రక్త పరీక్షలు చేసి నీకు ఈ రోగం ఉంది, నీకు ఈ విధంగా ఉంది అనేది ఎలాగా పరీక్షలలో బయటపడుతుందో, అలాగా దేవుడు ప్రేమించి నిన్ను స్కాన్ చేసి నీకు నిత్యరాజ్యానికి ఒక కొదవ ఉంది, అదేంటంటే నీ ఆస్తి బీదలకు ఇచ్చేసేయి. నీ ఆస్తి బీదలకు ఇస్తే నీకు ధనం ఎక్కడ సమకూర్చబడుతుందంట? పరలోకమందు. అందుకే ఆ ధనము చిమ్మటైనను తుప్పైనను పట్టదు అని వాక్యం సెలవిస్తుంది. అక్కడ ధనం సంపాదించుకోండి, ఇక్కడ ధనం కంటే కూడా. ఇక్కడ ధనం నువ్వు బ్రతికినన్నాళ్ళే, కానీ అక్కడ ధనం యుగ యుగాలు ఉండే యేసయ్యతో ఉండే ఆ ధనం అక్కడ నువ్వు ఆనందిస్తూ ఆయన ఆయనతో నువ్వు ఆ యొక్క బహుమానం పొందుకుంటావు. హల్లెలూయా. తండ్రి ప్రేమించి నిన్ను సరిచేయాలని చూస్తాడు. ఈలోక తండ్రులే మిమ్మల్ని కన్న మీ నాన్న తప్పు చేసినప్పుడు నిన్ను గద్దించి శిక్షించి నిన్ను చక్కని దారిలో పెట్టాలని అనుకుంటాడు. తండ్రి శిక్షించు కుమారుడు ధన్యుడు. బెత్తమును వాడని తండ్రి అతని ఆత్మను, ఆ బాలుని ఆత్మను పాతాళంలోకి పంపిస్తాడంట. బెత్తము వాడే తండ్రి పాతాళంలోకి ఆత్మను పోకుండా కాపాడుతాడంట. కనుక బాలుని శిక్షించకుండా ఉండొద్దు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి ఎలాంటి బాధ్యత, ఎలాంటి ప్రేమ, ఎలాంటి అనుబంధము, ఎలాంటి క్షమాగుణము. క్షమాగుణంలో కూడా మనం చూసినట్లయితే చిన్న కుమారుడు ఆస్తిని భాగాలుగా పంచమన్నప్పుడే ఎంతో బాధపడాలి తండ్రి. కానీ సరే ఇదిగో తీసుకో, ఏమైనా కష్టపడ్డాడా, ఏమైనా సంపాదించాడా, లేదు కదా, ఆస్తి అంతా తండ్రిది. కానీ హక్కుదారుడు కనుక అడిగినప్పుడు వెంటనే ఇచ్చేసినాడు.
తండ్రికి తెలుసు అతని జీవితము ఎలా వెళ్తుందో తెలుసు, ఆ ఆస్తి తీసుకుపోయి ఏం చేస్తాడో కూడా తెలుసు. కానీ దుఃఖము దిగమింగుకొని ఆస్తి పంపించేస్తాడు, ఇచ్చేస్తాడు. వెళ్ళిపోయి జల్సాలు చేసి పందుల పొట్టు తినేటప్పుడు బుద్ధి వచ్చి తిరిగా తండ్రి ఇంటికి బయలుదేరుతాడు చూడండి. ఆ పశ్చాత్తాపం అది అది ఎప్పుడైతే వస్తుందో వెంటనే తండ్రి ఇంట్లో జ్ఞాపకం వచ్చి ఇంటికి వచ్చేస్తే, ఇంటికి దూరాన ఉండంగానే తండ్రి వెళ్ళి హత్తుకున్నాడండి. అంత తండ్రికి వ్యతిరేకం చేసినా, అంత ఊర్లో అంతా కూడా నీ చిన్న కొడుకు ఇలా చేశాడు ఇలా చేశాడని అవన్నీ గాయపరిచే మాటలు పెట్టినా కుమారుడు తిరిగి పశ్చాత్తాపడి తిరిగి ఇంటికి బయలుదేరి దూరాన ఉండంగానే వెళ్ళి అమాంతం మీద పడి ముద్దు పెట్టుకున్నాడు, క్షమించినాడు, ప్రేమించినాడు, తిరిగి ఆహ్వానించినాడు. తండ్రి అంటే అది అండి. అటువంటి తండ్రి యేసయ్య కుమారులు కన్న, శారీరకంగా కన్న కుమారుల మీదనే ఎంత జాలిపడి ప్రేమించి క్షమించి దగ్గర తీసుకొని అన్ని విషయాల్లో నేర్పిస్తూ శిక్షిస్తూ వాళ్ళని అన్ని విషయాల్లో ట్రైన్ ఎలా చేస్తారో, యెహోవా దేవుడు యేసయ్య ఆయన యందు భయము కలిగి ఆయన యందు భక్తి కలిగి ఉన్నప్పుడు ఆయన అటువంటి జాలిని చూపే దేవుడు అంటున్నాడు అంట. హల్లెలూయా. దేవుని జాలిని పొందుకోవాలని ఈ రోజున దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన దేవుడు జాలి కలిగిన దేవుడు, ఎంతో ప్రేమించే దేవుడు, ఎవరిని త్రోసిపుచ్చేవాడు కాదు. ఎవరైనా ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నువ్వు రావద్దు అనేవాడు కాదు. ఆయన దినమెల్లా చేతులు చాచి ఉన్నాడంట, లోబడని వారి కొరకు దినమెల్లా చేతులు చాపి పిలుస్తున్నాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని అందు భయభక్తులు కలిగి బ్రతుకు. ఆయన జాలి నీకు నిండారుగా ఉంటుంది. పైగా ఈ లోక తండ్రి కంటే కూడా మిన్నగా నిన్ను జా నిన్ను ఎత్తుకొని ముద్దాడి నిన్ను హత్తుకొని నీకు శిక్ష నీకు శిక్షనిచ్చి నిన్ను ప్రేమించి నిన్ను అన్ని విషయాలుగా అన్ని విషయాల్లో పరిపూర్ణతలోకి నడిపించి ఆయన స్వాస్థ్యంగా నిన్ను మార్చుకుంటాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు దేవుడు అంటే ఆయన ఏదోలే ఎక్కడో ఉన్నాడులే అని కాదు, సజీవుడిగా మన మధ్యలో సంచరిస్తున్నాడు యేసయ్య. ఆయన ఎక్కడైనా ఉంటాడు. అందుకని మందిరంలో ఎలాంటి భయం ఉంటుందో, భక్తి ఉంటుందో, ఇండ్లలో కూడా అలాంటి భయము, క్రమము, భక్తి ఉండాలి. నువ్వు చేసే ఉద్యోగాల దగ్గర కూడా క్రమము, భయము, భక్తి ఉండాలి. నువ్వు చేసే వ్యాపారాల్లో కూడా నీతి, న్యాయం, ధర్మం ఉండాలి. ఆయన లేని స్థలం అంటూ లేదు. ఆయన ఆయనలో నువ్వు ఆయనలో నువ్వు ఉన్నప్పుడు, ఆయన బిడ్డగా నువ్వు ఉన్నప్పుడు, ఆయన కుమారుడిగా నువ్వు ఉన్నప్పుడు, ఆయన కుమార్ ఆయన కుమారునిగా నువ్వు ఆ నువ్వు ఆయనను స్వీకరించినప్పుడు, తండ్రిగా ఆయనను స్వీకరించినప్పుడు, కుమారుడుగా నువ్వు బ్రతుకుతున్నప్పుడు ఆయన క్యారెక్టర్స్ నీలో కనబడాలి. ఆయన ఆయన ఎలాంటి గుణాలను కలిగి ఉన్నాడో ఆ గుణాలు నీలో కనబడాలి. నువ్వు ఎక్కడున్నా కూడా, నువ్వు ఏ స్థలంలో ఉన్నా, నువ్వు ఏ పని చేస్తున్నా, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా అక్కడ నువ్వు సాక్షిగా బ్రతికి ఆయనకు మంచి పేరు తేవాలి. చర్చిలో ఒకటే దేవుడు ఉంటాడు అనేది కాదు, అక్కడ ఒకటే భయం భక్తితో ఉంటే కాదు. ప్రతి అడుగు అడుగున ఆయన తండ్రి నీతో ఉన్నాడు. ఎప్పుడైతే వేషధారులుగా ఉండక ఎక్కడైనా ఆయన ఉన్నాడు అనే భయము భక్తిని కలిగి నువ్వు బ్రతుకుతావో అప్పుడు ఆయన తప్పకుండా జాలి చూపే దేవుడు అంటున్నాడు. నీ పరిస్థితులు ఏవైనా అక్కడికి తన చేయి చాపే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పశ్చాత్తాపడి వచ్చిన చిన్న కుమారుని విషయంలో తండ్రి ఎంత ఘనపరిచినాడో, బుద్ధి తెచ్చుకొని పశ్చాత్తాపడిన చిన్న కుమారుని విషయంలో ఎంతగా క్షమించి హత్తుకొని విందు చేసి తిరిగి తన ఇంటిలో చేర్చుకున్నాడో, కుమారుని స్థానంగా చేర్చుకున్నాడో, ఆ విధంగా మీకు కూడా అలాగే దేవుడు జాలి చూపే దేవుడు అన్నాడు, నాకు కూడా అలాగే జాలి చూపే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, జాలిని పొందుకోవాలి దేవుని యొద్ద నుండి. వేషధారులకు జాలి చూపడు దేవుడు, సర్పసంతానానికి జాలి చూపడు దేవుడు, లోబడిన వాళ్ళకు జాలి చూపడు దేవుడు, వ్యతిరేకించే వాళ్ళకి జాలి చూపడు దేవుడు, వాక్యమును వాక్యమును స్వార్థానికి వాడుకునే వాళ్ళకి జాలి చూపడు దేవుడు. బయటికి ఒకటి లోపలికి ఒకటి ఉన్న వాళ్ళ జీవితాలను బట్టి దేవుడు జాలి చూపడు. కనుక తండ్రి కుమారుల పట్ల ఎలా జాలి చూపుతాడో, కన్న పిల్లల పట్ల పిల్ తల్లిదండ్రులు ఎలా జాలి చూపిస్తారో, యెహోవా కూడా భయభక్తులు కలిగిన వాళ్ళకి జాలి చూపే దేవుడు అంటున్నాడు. అటు జాలి నువ్వు నేను పొందుకుందుము గాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఈరోజు అంతట్లో ఈ వాక్యము ద్వారా మీరు దేవుని జాలి పొందుకునే రీతిలో మీ యొక్క ప్రవర్తన ఉండును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు తండ్రి. విన్న వాళ్ళందరినీ దీవించండి, వాక్య ప్రకారం బ్రతికే కృప దయచేయండి. ప్రార్థించే మనసు, స్తుతించే మనసు, ఆరాధించే మనసు దయచేయండి ప్రభువా. ఎల్లప్పుడూ నాయన, ఎక్కడైనా కూడా ప్రభువా, ఏ చోటైనా ప్రభువా, ఏ ప్రొఫెషన్ అయినా ప్రభువా, నీతి, న్యాయం, ధర్మం, ప్రేమ నైనా నీ గుణ లక్షణాలు కలిగి నీకు నమ్మకంగా నీ నీవు జాలి చూపి నీ చేయి చాపే విధమైనటువంటి జీవితాలు ప్రవర్తన కలిగి బ్రతుకున్నట్లు సహాయము దయచాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning.
Praise the Lord. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.